అమ్మా చూడవే, ఆ యొక్క బ్రహ్మ మానసపుత్రుడైన నారదమునేంద్ర వారు చెప్పినట్లు నా యొక్క పరమేశ్వరుడు తప్పక ఈ పని చేసే ఉంటారే.
అమ్మా ఏమిటి తల్లి? నారదముని చెప్పినట్లు పరమేశ్వరుడు అయ్యయ్యో వెర్రి బాగులు తల్లి, నారద ముని వారు కయ్యాల మునివారు. ఆయన కయ్యం లేకపోతే కడుపు నిండదు. ఆయన చెప్పిన మాట నువ్వు ఎలా నమ్ముతానువే? స్వామి శివపందులు కొడుతాను స్వామి ఎక్కడ చెప్తాను.
లేదమ్మా.
నాయన తెల్లారి అభిషేకం కూడా చేస్తాను. స్వామి కోవుల్లో కూడా ఉన్నాడు ఏంటి పట్టేసిపాడ మనిషి స్వామి ఎందాక ఈ స్వామి కదా వెనక తిరిగినాడు స్వామి వెనక. నాయన ఒక మా స్వామితో చెప్పండి, మా ఎక్కడ ఉండిపోయి అమ్మ గాబరా అయిపోతుంది. అమ్మ నువ్వు బాధపడకలయ్యా. అమ్మ ఇద్దరు పందులు బాబులు చెప్పాను, ఏ కోవుల దగ్గర తోలేస్తారు. నువ్వు చక్కగా బాధపడక, చక్కగా వేడుకోయే. ఏముంది నీకు? వాళ్ళ అమ్మ కుర్చీలు కట్టావలేటే కాలు పీకుతాను ఇట్లా అక్కడ ఉండిపోను రమ్మ, నాకు బాధ అనిపిస్తుంది.
నాథ
నేను అక్కడ రావాలా? వాళ్ళ అమ్మ నిన్ను ఇప్పుడు ఆడతా, నేను రావడము చెప్పే తల్లి.
నాదా కైలాసపురవాస నన్ను వీడిపోయితివా.
నాథ దేవా కైలాసపురవాస నన్ను వీడిపోయితివా.
నాదా
నాథ
దేవా
దేవా
నిన్ను విడిసిన వాకనము నిలువంగజాలను నాదా.
నిన్ను విడసే నేను ఒక్క క్షణము నేను నిలవంగ దయలను నాదా.
నిన్ను విడిసిన వాకనము నిలువంగజాలను నాదా.
విడసే నేను ఒక్క క్షణము నేను నిలవంగ దయలను నాదా.
కైలాసపురవాస నన్ను వీడిపోయితివా.
కైలాసపురవాస నన్ను వీడిపోయితివా.
నాదా
నాథ
దేవా ఒంటరిగా నన్ను విడిచి నీవా ఆయనూరి పురముకు వెళ్తివా.
ఒంటరిగా నన్ను విడసి నీవు ఆ ఏలూరు పురము కోయలితివా.
ఒంటరిగా నన్ను విడచి నీవా ఆ ఏలూరి పురముకు వెళితివా.
ఒంటరిగా నన్ను విడచి నీవు ఆ ఏలూరు పురముకు ఎలితివా.
జాలారి కన్యను నీవు కోరి తెచ్చావా?
జాలారి కన్యను నువ్వు కోరి తెచ్చావా?
నాదా.
నాథ.
దేవా.
దేవా.
బావా, బావా, నువ్వు టెక్కలేదు బావా, బావా.
ఊరుకోయ్యా, ఊరుకోయ్యా.
ఆ ఊడుకొని నువ్వు పెట్టుకోరా.
ఏటే బావా బావా?
ఆ,
ఆవిడ నాదా అంటుంది, బావా అంటంలే.
ఏం మా ఆయన బావ అని పిలుచుకుందా, నాదని పిలుస్తానేటి?
ఎలాగేడుస్తావు?
మా ఆయన నా ఇష్టం ఎలా నాకు రకాలు పిలుచుకుంటాం.
ఆహా.
మొగుడా.
ఆ, నీ మొగుడా?
నా రోజులు ఒకటి రోజులు చేసి ఆ నోట్లు ఊరందరూ సోడా పోయ్యా.
ఎక్కడ? ఏయ్!
సోడాలే ఏంటి ఇలా మాట ఆడినవరు? గొల్లుగొండకు ఉంచాడు జీవితం.
ఆ, బొల్లు కూడా.
ఛీ!